praja pilupu న్యూస్కి స్వాగతం. పెద్ద కంజర్ల గ్రామంలో భార్యను రోకలి బండతో మోదీ హత్య చేసిన కసాయి భర్త. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం పెద్ద కంజర్ల గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. కిష్టయ్యపల్లి గ్రామానికి చెందిన 32 సంవత్సరాల సురేష్, పెద్ద కంజర్ల గ్రామానికి చెందిన ప్రమీల 24 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్నారు. వారికి 3 సంవత్సరాల పాప కలదు. సురేష్ మద్యం సేవించి ప్రమీలతో తరచూ గొడవలు పడేవాడు.
భార్యాభర్తల మధ్య మనస్పర్ధలతో గత కొంతకాలంగా తన తల్లిగారైన పెద్ద కంజర్ల గ్రామంలో నివాసం ఉంది. సోమవారం మధ్యాహ్నం సుమారు 2 గంటల ప్రాంతంలో సురేష్ పెద్ద కంజర్ల గ్రామంలో తరచూలాగా సురేష్ మద్యం సేవించి గొడవ పడుతూ భార్య ప్రమీలను రోకలి బండతో కొట్టి హత్య చేశాడు. భార్య భర్త మధ్య గొడవను ఆపేందుకు అడ్డు వచ్చిన అత్త కవితపై సురేష్ దాడికి పాల్పడడంతో భార్య అక్కడికక్కడే మృతి చెందగా అత్తకు తీవ్ర గాయాలయ్యాయి. అత్త కవితకు తీవ్ర గాయాలు కావడంతో పోలీసులు మెరుగైన చికిత్స నిమిత్తం సంగారెడ్డి జిల్లా ఆసుపత్రికి తరలించారు. అత్తగారైన కవిత పరిస్థితి విషమంగా ఉంది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హత్య చేసిన అనంతరం పటాన్చెరు పోలీస్ స్టేషన్లో నిందితుడు లొంగిపోయాడు. కేసు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పేరు రవి, మాది పెద్ద కంజర్ల. మా బావ వచ్చి మా అక్కని మా అమ్మని కొట్టిండు. మా అక్క చనిపోయింది.
సంగారెడ్డి హాస్పిటల్.
సంగారెడ్డి హాస్పిటల్లో మా అమ్మ ఉంది. ఆడికైనా గాంధీకి పోతుంది ఇప్పుడు.
మీ అక్క పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఏ ఊరికి ఇచ్చారు?
మా అక్క పెళ్ళయి 5 ఇయర్స్ అవుతుంది. కిష్టాయపల్లి విలేజ్కి ఇచ్చినాం, జిన్నారం మండలం.
మీ అక్కకు పెళ్ళి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఆమెకి పాపనా?
పాప, ఒక పాప, 3 ఇయర్స్.
నేను అడిగినప్పుడు చెప్పు.
మా అక్కకు పెళ్ళై 5 ఇయర్స్ అవుతుంది. ఒక పాప ఉంది, 3 ఇయర్స్. పెళ్ళై నుంచి ఇట్లనే గొడవ పడుతున్నారు. పెట్టినాం, మస్తు పెట్టినాం, కొట్లాటలు అట్లా మస్తు పెట్టినాం.
మనకు చెప్పలేదు.
తర్వాత కాంప్రమైజ్ అయ్యారు, మంచిగానే ఉన్నారు. మళ్ళీ తాగి కొడుతూనే ఉంటారు. ఈసారి విడాకులు కావాలని చెప్పేసి ఇంటికి వచ్చింది. రేపు మాట్లాడదామని మేము అందరం మాట్లాడినాం. ఆయన ఈరోజు వచ్చి ఇట్లా చేసి
ఎన్ని రోజులు అవుతుంది మీ అక్క ఇక్కడికి వచ్చి?
1 మంత్ అవుతుంది. చెప్పాలి.
ఏమవుతారు నీకు మీ ఆమె?
రమీల అక్క అవుతుంది.
అక్క అవుతుందా? మీ బావ పేరు? చంపిన సురేష్.
సురేష్.
మర్డర్ చేసింది సురేష్. ఇంటి పేరు? ఏ ఊరు అయినది?
కిష్టపల్లి. కిష్టపల్లి.
ఇష్టాయిపల్లి. ఏమైంది?
వాళ్ళు ఏం గొడవ అయిందో తెలియదు.
నీకెట్లా తెలుసు?
ఈడికి వచ్చి ఉన్నారు. 1 మంత్ నుంచి ఈడనే ఉంటుంది.
1 మంత్ నుంచి ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు, గొడవలు ఉన్నాయా కుటుంబ పరంగా?
ఉండొచ్చు.
ఆ?
మరి మీ ఇప్పుడు ఎవరి మీద దాడి జరిగింది ఇక్కడ?
మా అమ్మ మీద, మా అక్క మీద.
ఎన్ని గంటలకు జరిగింది ఇది సుమారు?
12 గంటలకు.
12 గంటలకు. ఇంకా మీకు ఎట్లా తెలిసింది ఇది సమాచారం?
గల్లీలో ఫోన్ చేసి చెప్పారు.